హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి పుంజు పిల్లలు ఎక్కువ కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. దీంట్లో వచ్చేసి మ్యాక్సిమం అన్ని పుంజు పిల్లలేనండి. ఒక మూడో నాలుగో పెట్ట పిల్లలు ఉంటాయి. ఓకేనా? చూసుకోండి, మంచి సైజులు అన్నీ, మంచి హైట్లు, మంచి సైజులు. అన్నీ కూడా 3 to 4 months పిల్లలు ఇవి. అన్నీ హెవీ సైజు, హెవీ బాడీలు వస్తాయి. హైట్లు కూడా అన్నీ మంచి హైట్లు. చూసుకోండి, 10 పుంజు పిల్లలు, ఒక మూడో నాలుగో పెట్టలు ఉన్నాయి. మొత్తం 15 ఉన్నాయి ఇవి. ఎక్కువ శాతంలో పుంజు పిల్లలే ఉన్నాయన్నమాట. ఓకేనా? చూసుకోండి, చూసుకోండి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు ఫోన్ చేయండి. ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడికైనా ఇస్తానండి, కానీ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మాత్రం మీరు పెట్టుకోవాల్సిందే. ఓకేనా? సరే అండి, చూసుకున్నారు కదా, అన్నీ ఫైటింగ్ బ్రీడ్వేనండి. చూసుకోండి. ఓకే అండి.